గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే.
ఆహా, ఎంత అద్భుతంగా పాడారండి. నిజంగా ఆ గోవిందుడి నామస్మరణలో మైమర్చిపోయానండి. మరి గోవింద అనే పేరు ఎలా వచ్చిందో ఒకసారి చెప్తారా? చాలా రోజుల నుంచి నాకు గోవింద గోవింద అంటాం, ఆయనకు ఆ పేరు ఎలా వచ్చింది? గోవింద అనగానే ఆయన ఉమ్, మన మన కోరికలన్నీ కూడా తీర్చేసుకుంటాడు. భక్తుల కోరికలను తీర్చ తీర్చాలి అంటే స్వామికి గోవింద గోవింద అనుకుంటూ ఆ తిరుమల కొండపైకి వెళుతూ ఉంటాం.
అవును, ఆ గోవింద నామస్మరణతో తిరుమల గిరులు మారు మ్రోగుతూ ఉంటాయి.
ఉంటాయి. అవును.
అక్కడ భక్తులు కూడా పారవస్యంతో ఆ నామం తప్పితే ఇంకా మరొక నామం వినిపించదు స్వామివారిది.
నామం అవును.
దీనికి రెండు క పురాణ గాథలు రెండు ఉన్నాయి. అంటే ఏది నిజమైనప్పటికీ కూడా మనకు ఆ రెండు కూడా నిజమేనేమో అనిపిస్తూ ఉంటుంది.
అనిపిస్తూ ఉంటుంది.
అంటే ఒకసారి శ్రీనివాసుడు అగస్త్య మహర్షి ఆశ్రమానికి వస్తాడట. వచ్చినప్పుడు మహర్షిని నాకు ఆవు కావాలి అని అడుగుతాడు. నాకు ఆ గోవులు కావాలి అని అడుగుతాడు. అడిగితే స్వామి ఆయన అగర్ష అగస్త్య మహర్షి ఏం చెప్తారంటే, స్వామి నువ్వు ఒక్కడిగా వస్తే దానం తీసుకోకూడదు, ఫలించదు, పత్నితో కూడా రమ్మని చెప్తారు.
తీసుకోకూడదు, ఫలించదు.
అంటే అమ్మవారితో కూడా రమ్మని అడుగుతాడు. సరే అలాగైతే అమ్మవారిని తీసుకొస్తానని ఆయన వెళ్ళి అమ్మవారిని తీసుకొచ్చిన తర్వాత ఈయన ఉండడు ఆ సమయానికి. స్వామి వచ్చిన సమయంలో ఈయన ఉండడు, ఆయన శిష్యుడు ఉంటారు. సరే నాకు మీ గురువు గారు గోవునిస్తా అన్నారు, ఇస్తే నేను తీసుకెళ్తాను అంటే, స్వామి గురువాజ్ఞ లేనిదే నేను ఇవ్వడానికి కుదరదు, కాబట్టి ఆయన వచ్చిన టైంలో మీరు వస్తే నేను చెప్తాను గురువు గారికి అని చెప్తారు. అంతే కదండి, మనమైనా పిల్లల్ని ఇంట్లో పెట్టి వెళ్తే మా అమ్మలేందే ఇవ్వమంటాం కదా, అలాగే గురువు గారు ఆజ్ఞ లేనిదే నేను ఇవ్వనని చెప్తాడు శిష్యుడు.
ఆ! అవును. ఇవ్వమనే అంటాము.
ఆయన కోపం వస్తుంది. మొదట వచ్చినప్పుడేమో అమ్మవారిని తీసుకొస్తే ఇస్తానన్నాడు, ఇప్పుడు వచ్చేసరికి ఏమో అసలు లేకుండా వెళ్ళారు ఇక్కడి నుంచి అని ఆయన అలిగి వెళ్ళిపోతాడు, కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు.
ఇస్తానన్నారు. వెళ్ళిపోతారు.
వెళ్ళిపోయేటప్పుడు అగస్త్య మహర్షి వస్తాడు. ఏం నాయన ఏం జరిగిందని శిష్యుడిని అడుగుతాడు. ఎవరన్నా వచ్చారేమో అని అడుగుతాం కదా మనం సహజంగా రాగానే.
హ్మ్.
అప్పుడు ఆ శిష్యుడు చెప్తాడు, ఇట్లా స్వామివారు వచ్చారు, మీరు గోవిస్తానన్నారట, ఆ గోవు కోసం ఇవ్వలేదని వెళ్ళిపోయారు కోపంగా అంటే, ఆయన పాపం భయపడి పరిగెత్తుకుంటూ ఈ గోవులను తీసుకొని శిష్యులను వెంబడి వెంట తీసుకొని ఆ స్వామిని స్వామి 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 అని ఆర్తిగా పిలుస్తూ వెళతాడు.
గోవుని తీసుకొని
ఈయన పట్టించుకోడు, ఈయనకెట్టే కావాలని వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతుంటే స్వామి అని పిలిస్తే ఈయన పలకట్లేదని, స్వామి గోవు ఇందా అని అడుగుతూ తీసుకోమని, గోవు ఇందా స్వామి అని అంటూ ఉంటాడట వెనకబడి.
గోవింద. అదే.
ఆయన పట్టించుకోడు, ఈయన ఇట్లాగే పిలుస్తూ ఉంటేనే ఆనందం ఉంటుందని ఆయన పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ గోవు ఇందా గోవు ఇందా అని అరుస్తూ వెంబడించడంలో Govinda Govinda అని ఆ అలా పిలుస్తూ వెళ్ళిపోయేసరికి ఆయన స్వామి ఇలాగే పిలిపించుకోవాలనే ఉద్దేశంతో గర్భగుడిలోకి వెళ్ళి అంతర్ధానం అవుతాడట.
Govinda. స్వామి వారికి అలా నామకరణం వచ్చేసింది. అంతర్ధానం.
అప్పటి నుంచి గోవిందా అంటే ఆయన పరవశంతో పరవశిస్తాడు స్వామి అని ఆ ముద్దు పేరుతో ఎవరైనా పిలిస్తే సంతోషపడతాం కదండి.
కదా! అంతేగా.
అలాగే ఆ స్వామికి గోవులనంటే మహాప్రీతి స్వామికి. ఇది ఒక కథ. ఇంకో కథ ప్రాచుర్యంలో ఉండేది ఏమిటంటే, రేపల్లెలో ఉన్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆ, ఆవులను పూజించమని అందరికీ చెప్తాడు. ఇంద్రుడు కోపగించుకుంటాడు. అంటే దేవేంద్రుడైనటువంటి నన్ను పూజించకుండా వీళ్ళు ఆవులనే పూజ చేస్తూ ఉన్నారు అనే ఉద్దేశంతో రాళ్ల వర్షం కురిపిస్తాడు. ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఈ వర్షధారలతో ప్రజలంతా అల్లకల్లోలం అయిపోతూ ఉంటే స్వామి గోవర్ధనగిరిని గొడుగుగా బట్టి చిటికిన వేలుతో అందరినీ, గోవులను, పిల్లలను, పెద్దవాళ్ళని, ఆడ మగ అందరినీ, ఆ ప్రజలందరినీ కూడా సురక్షితంగా కాపాడి ఈ ఇంద్రుడి బారి నుంచి తప్పిస్తాడు.
అందరినీ రక్షిస్తాడు.
తన గర్వం అణిగిపోయినటువంటి ఇంద్రుడు స్వామి దగ్గరికి వచ్చి, స్వామి నువ్వు ప్రజలనే కాదు సాక్షాత్తు గోవులను కూడా సంరక్షించేటటువంటి ఆశ్రిత పక్షపాతివి నీవని ఆ గర్వం అణిగినటువంటి దేవేంద్రుడు ఆయన చెప్తాడు, ఇంక నుంచి నీవు గోవిందుడుగా పిలువబడతావు.
గో-
అంటే గోవులను కాపాడాడు స్వామి.
అదే.
అంటే ఆ లేగదూడలు ఏవి కూడా పోకుండా వాటిని సంరక్షించాడు కాబట్టి గోవిందుడయ్యే ఆ నామంతో నీవు పిలువబడతావని ఇంద్రుడు వరమిస్తాడట స్వామికి.
పోకుండా కాపాడాడు.
అలా గోవిందుడు అయింది.
అలా స్వామి గోవిందుడుగా రెండు కథలు మనం ఇప్పుడు విన్నాం కదండి. గోవింద అంటే స్వామి పరవశించిపోతారు. కాబట్టి మనం ప్రతిసారి తిరుమల కొండపైకి వెళ్తూ ఉంటాము, Govinda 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 అని. ఎందుకు ఆ స్వామికి ఆ పేరు వచ్చింది అంటే ఈ రెండు కథలు వింటే మనకు అర్థమైపోతుందండి. చాలా చక్కగా వివరించారండి మాధవి గారు, ధన్యవాదాలండి.
అందరికీ ధన్యవాదాలు.